ఆరిస్టోజైమ్ సిరప్ ఒక డైజెస్టివ్ ఎంజైమ్ టానిక్. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడానికి ఉపయోగిస్తారు. ఉపయోగాలు, యూజెస్. ఒకటి, జీర్ణ సమస్యలు, ఇండిజెషన్. ఆహారం తిన్న తర్వాత కడుపు ఉబ్బరం, గ్యాస్, అసౌకర్యం వంటి సమస్యలకు ఉపయోగపడుతుంది. రెండు, ఆహారం జీర్ణం కాకపోవడం, పువర్ డైజెషన్. ఫుడ్ సరిగ్గా జీర్ణం కాకపోయినప్పుడు ఈ సిరప్ ఆహారాన్ని సులభంగా జీర్ణం అయ్యేలా చేస్తుంది. మూడు, అపెట్ పెంచడం, ఇంప్రూవ్స్ అపెటైట్. ఆకలి తక్కువగా ఉన్నవారికి ఆకలి పెరగడానికి సహాయపడుతుంది. నాలుగు, కడుపు నిండిపోవడం, bloating. భోజనం చేసిన తర్వాత కడుపు ఉబ్బినట్లుగా అనిపించినప్పుడు ఉపశమనం ఇస్తుంది. ఐదు, హెవీ మీల్స్ తిన్న తర్వాత, ఆఫ్టర్ హెవీ మీల్స్. బరువైన ఆహారం తీసుకున్నప్పుడు జీర్ణక్రియ సులభం అవుతుంది. Composition, main ingredients: Diastase, Pepsin. ఇవి రెండు జీర్ణక్రియ ఎంజైమ్స్. ఇవి ఆహారాన్ని విభజించి సులభంగా శరీరానికి గ్రహించబడేలా చేస్తాయి. డోసేజ్ డోసేజ్ పెద్దవారు ఒకటి రెండు టీస్పూన్లు రోజుకు రెండుసార్లు భోజనం తర్వాత. పిల్లలు డాక్టర్ సూచన మేరకు. జాగ్రత్తలు, ప్రికాషన్స్. గర్భిణీలు లేదా శిశువులకు వాడే ముందు డాక్టర్ సలహా తీసుకోవాలి. అధిక మోతాదు తీసుకోవడం మానుకోండి. జీర్ణ సంబంధిత ఇతర సమస్యలు ఉంటే వైద్యుడిని సంప్రదించండి.
Please subscribe my channel.